Hello all, welcome to our channel Vidya Vedika. ఈరోజు మనం సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి తొలి తెలుగు రచనలు ఏంటేంటో చూద్దాం. తొలి తెలుగు ఇతిహాసం ఆంధ్ర మహాభారతము రాసింది నన్నయ్య తిక్కన ఎర్రన. తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం రాసింది గోన బుద్ధారెడ్డి. తొలి తెలుగు శతకము వృషాధిప శతకము రాసింది పాల్కురికి సోమనాథుడు. తొలి తెలుగు పురాణము మార్కండేయ పురాణము రాసింది మారణ. తొలి తెలుగు ప్రబంధము మను చరిత్ర రాసింది అల్లసాని పెద్దన. తొలి తెలుగు యక్షగానము సుగ్రీవ విజయము రాసింది కందుకూరి రుద్రకవి. తొలి తెలుగు అచ్చ తెనుగు కావ్యము యయాతి చరిత్ర రాసింది పొన్నగంటి తెలగనార్యుడు. తొలి తెలుగు నాటకము మంజరి మధుకరీయము రాసింది కోరాడ రామచంద్ర శాస్త్రి. తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర రాసింది కందుకూరి వీరేశలింగం. తొలి తెలుగు కథానిక దిద్దుబాటు రాసింది గురజాడ వెంకట అప్పారావు. తొలి తెలుగు యాత్రా చరిత్ర కాశీ యాత్రా చరిత్ర రాసింది ఏనుగుల వీరాస్వామి. నెక్స్ట్ తెలుగులో జ్ఞానపీఠ పురస్కార గ్రహీతలు, ఇవి కూడా చాలా ముఖ్యమైనవి. ఫస్ట్ విశ్వనాథ సత్యనారాయణ గారికి పంతొమ్మిది వందల డెబ్బైలో శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అనే రచనకు వచ్చింది. తర్వాత సినారే అంటే సింగిరెడ్డి నారాయణ రెడ్డికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విశ్వంబర అనే రచనకు జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. అలాగే రావూరి భరద్వాజ రెండు వేల పన్నెండులో పాకుడు రాళ్ళు అనే రచనకు గాను రావూరి భరద్వాజ గారికి తెలుగులో జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. ఈ టాపిక్లోంచి బిట్ వచ్చే అవకాశం ఉందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇవందరూ గుర్తుపెట్టుకోండి. అండ్ మీకు ఈ వీడియో ఉపయోగపడితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you, thank you all.